Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ పూర్ణాలు. పప్పు పూర్ణాలు ఏ విధంగా చేయాలో చూద్దామండి. వాటిని బూరెలు కూడా అంటారు. వాటికి కావలసింది మినప్పప్పుకు తీసుకుంటున్నానండి. మినపగుండ్లు ఒక గ్లాసు, 2 గ్లాసులు మినపగుండ్లు తీసుకున్నానండి. 2 గ్లాసుల మినపగుండ్లకి కొంచెం వెళ్తగా ఒక గ్లాసు తీసుకుంటున్నానండి. ఇలాగ కరెక్ట్ కొలతలతో 2 గ్లాసులు మినపగుండ్లకి ఒక గ్లాసు బియ్యం గుండ్లు ఇవి వేసుకుని నానబెట్టి కడిగి 4 గంటలు నానబెట్టుకుంటానండి.
తీసుకో డాడీ, డాడీ తీసుకో.
నేను గ్రైండర్ పట్టించుకున్న మినప్పప్పు బియ్యం పిండినండి. గ్రైండర్ పట్టించుకుంటే ఇట్లా వస్తుంది, చాలా బాగుంటుంది మిక్సీ కన్నా. రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నానండి. ఇది బాగా మనం కలుపుకుందాం. మరి లూజుగా ఉండొద్దండి, మరి బాగా గట్టిగా కూడా ఉండొద్దు. ఇట్లుంటే సరిపోతుందండి. పూర్ణాలు మంచిగా చేదకుండా మంచిగా వస్తాయి. అదే గ్లాస్తో మనం పప్పు బియ్యం దేంతో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో ఈ గ్లాసుడు శనగపప్పు నానబెట్టుకుంటున్నానండి. నానబెట్టుకున్నానండి 4 గంటల శనగపప్పు. ఇది కుక్కర్లో 4 విజిల్స్ రానిచ్చాను. ఇట్లా ఉడికిపోయిందండి మెత్తగా. దీన్ని ఇప్పుడు ఏం చేయాలో చూద్దామండి. దీనిలోకి బెల్లం, ఈ పప్పు క్వాలిటీకి సరిపడా ఒక 2 కప్పులు పడుతుందండి ఈ బెల్లం. ఇలా సన్నగా తురుముకుని చాకుతో బెల్లం వేసుకుంటున్నానండి. 2 కప్పులు అయితే సరిపోతుంది. 2 కప్పులు బెల్లం వేసుకున్నానండి. ఒక స్పూనుడు యాలకుల పొడి అండి. స్పూన్తో కలుపుకుందామండి. మనం శనగపప్పు ఉడకబెట్టేసుకున్నాం కనుక మళ్ళీ దీన్ని ఏమి పొయ్యి మీద పెట్టనవసరం లేదండి. చూడండి, ఇది ఇంకా గట్టిగా అయిపోతుంది ఒక 5 నిమిషాలు అయితే. పప్పు బెల్లం క్వాలిటీ కూడా సరిగా సరిపోయిందండి సమానంగా. ఇది కలిపి ఇట్లా పక్కన పెట్టేసుకుందాం. దీనిలో ఆయిల్ వేసుకుంటున్నానండి. కళాయి పెట్టి పూర్ణాలు డీప్ ఫ్రైకి సరిపడా మనము ఆయిల్ వేసుకుందామండి.
ఇదిగోనండి, ఆయిల్ వేడైంది. ఇప్పుడు మనం రౌండ్గా చేసి పెట్టుకున్న పూర్ణాన్ని ఈ మినపపిండిలో ఇట్లా చేసుకోవాలండి. రౌండ్గా వస్తుంది, చేదకుండా, పూర్ణం చేదకుండా రౌండ్గా రావాలంటే ఈ విధంగా చేసుకోవాలండి. ఇట్లా వేసేసి గ్రైండర్ పట్టిస్తే ఇట్లా చక్కగా పొంగుతాయండి. మనం వంట షాడా కూడా ఏమీ అవసరం లేదు దీనిలో, చక్కగా ఇట్లా పొంగుతాయి. మనం బ్రౌన్ కలర్లో వస్తే వేగిపోయినట్టేనండి. పైకి కూడా తేలిపోయి ఇట్లా మనం ఇలా తిరగేసుకోవాలి. ఒకటి ఒకటి తిరగేసుకుంటే మంచిగా ఇక కాలిపోతాయి. చూడండి, చక్కగా పూర్ణం బయటకు రాకుండా ఇట్లా బ్రౌన్ కలర్లో వచ్చేసినాయండి. చూడండి, మంచిగా వేగిన పైకి తేలితే ఈ నురుగు తగ్గిపోతే ఈ పూర్ణాలు వేగిపోయినట్టేనండి. తీసేద్దాం, కొంచెం వేగాలి ఇంకా. అన్నీ మొత్తం అన్ని ఇట్లా తీసేసుకుందామండి. చూడండి ఎంత చాలా పెద్దగా ఎంత బాగున్నాయో. అన్ని ఇట్లా తీసేసుకుందాం. అన్నీ మొత్తం ఇట్లానే వేసేసుకోవాలండి. చక్కగా వచ్చినాయి, చాలా చాలా బాగున్నాయి. చూడండి,
ముందు ఇక్కడ నుంచి.
పూర్ణం చేదకుండా రౌండ్గా తొందరగా పాకం పట్టకుండా ఇట్లా చేసుకోండి. నచ్చినట్లయితే నేను చేసినట్టు మీరు చేయండి.